హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన్మోహన్ జీ అల్విదా. ముగిసిన మాజీ ప్రధాని అంత్యక్రియలు. ఢిల్లీలోని నిగమ్ బోధ్ ఘాట్లో అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు. తండ్రి చితికి నిప్పిపెట్టిన పెద్ద కూతురు ఉపేందర్ సింగ్. కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ నుంచి నిగమ్ బోధ్ ఘాట్ వరకు అంతిమ యాత్ర. హాజరైన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే. అదేవిధంగా భూటాన్ రాజు వాంగ్ చుక్, మారిషన్ మంత్రి ధనుంజయ్ కూడా మన్మోహన్ సింగ్ గారి అంత్యక్రియలకు హాజరయ్యారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మన్మోహన్ సింగ్ గారి అంత్యక్రియలకు హాజరయ్యారు. రేపు అసెంబ్లీ ప్రత్యేక సమావేశం. ఈ నెల ముప్పైన అసెంబ్లీ ప్రత్యేక సమావేశం జరగనుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సభ సంతాపం తెలిపి ఆయనకు నివాళులు అర్పించనుంది. ఈ మేరకు అసెంబ్లీ కార్యదర్శి వి నరసింహాచార్యులు శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. షబాష్ నితిన్. నితీష్ రెడ్డి అజయ్ సెంచరీ. మెల్బోర్న్లో ఇండియాను ఆదుకున్న మన తెలుగోడు. తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి నూట డెబ్బై ఆరు బాల్స్లో పది ఫోర్లు, ఒక సిక్స్తో నూట ఐదు బ్యాటింగ్ చేశాడు. ఆస్ట్రేలియా గడ్డపై అద్భుతం చేశాడు. ప్రఖ్యాత మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో ఖతర్నాక్ ఆటతో తన కెరీర్ తొలి సెంచరీనే ఇండియా క్రికెట్ చరిత్రలో నిలిచిపోయేలా చేశాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో నాలుగో టెస్టులో ఓటమి అంచులోకి వెళ్తున్న ఇండియా టీమును అత్యద్భుత పోరాటంతో ఆదుకున్నాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా వంటి స్టార్లు నిరాశపరిచిన వేళ ఎనిమిదవ నంబర్లో బ్యాటింగ్కు వచ్చి ఆస్ట్రేలియా బౌలర్లను ఎదురు నిలిచాడు. వాషింగ్టన్ సుందర్ యాభైతో కలిసి ఎనిమిదో వికెట్కు నూట ఇరవై ఏడు పరుగులు జోడించారు. దాంతో ఒక దశలో రెండు వందల ఇరవై ఒకటి బై ఏడుతో కష్టాల్లో పడిన ఇండియా మూడు వందల యాభై ఎనిమిది బై తొమ్మిది స్కోరుతో మూడో రోజును ముగించింది. అయినా ఆసీస్ స్కోరుకు ఇంకా నూట పదహారు పరుగుల దూరంలో ఇండియా ఉంది. కేటీఆర్కు ఈడీ సమన్లు. జనవరి ఏడున తమ ముందు హాజరు కావాలని ఆదేశం. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో దర్యాప్తు ముమ్మరం. రెండున బిఎల్ఎన్ రెడ్డి, మూడున అరవింద్ కుమార్ విచారణ. వాళ్ళిద్దరి స్టేట్మెంట్స్ ఆధారంగా కేటీఆర్ను ప్రశ్నించే ఛాన్స్. బ్రిటన్కు మనీ లాండరింగ్పై ఈడీ ఎంక్వైరీ. ఏ ఏ అకౌంట్లోకి ఎంతెంత వెళ్ళిందనే దానిపై ఆరా. కీలకంగా మారనున్న బిఎల్ఎన్ రెడ్డి వాంగ్మూలం.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నోటీసులు జారీ చేసింది. ఫార్ములా ఈ రేస్ కేసులో జనవరి ఏడున తమ ముందు విచారణకు రావాలని ఆదేశించింది. అదేవిధంగా ఇదే కేసులో హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బి లక్ష్మీ నరసింహారెడ్డి జనవరి రెండున సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ను జనవరి మూడున విచారణకు రావాలని సమన్లు పంపింది. ముగ్గురికి విడివిడిగా నోటీసులు అందజేసింది. షెడ్యూల్లో నిర్దేశించిన తేదీల్లో ఉదయం పదిన్నర గంటలకు తమ ముందు హాజరు కావాలని E D joint director Rohit Anand ఆదేశించారు. గత బీఆర్ఎస్ హయాంలో ఫార్ములా ఈ రేస్ కోసం హెచ్ఎండిఏ నిధులను విదేశాలకు తరలించడంపై ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేసింది. మనీ లాండరింగ్ వ్యవహారంలో కావడంతో ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కూడా కేసు ఫైల్ చేసింది. Foreign exchange management act, money laundering act P M L A కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసింది అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. బ్యాంకు మేనేజర్ను దబాయించి హిమాయత్ సాగర్లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో గల హెచ్ఎండిఏ బోర్డు అకౌంట్ నుంచి బ్రిటన్లోని ఫార్ములా ఈ ఆపరేషన్ అకౌంట్కు మనీ ట్రాన్స్ఫర్ చేసేందుకు నాడు హెచ్ఎండిఏ ఆఫీసర్లు ప్రయత్నించారు. మనీ ట్రాన్స్ఫర్స్కు సంబంధించి ఎలాంటి జీవో లేకపోవడంతో నాడు బ్యాంకు మేనేజర్ నిరాకరించినట్టు తెలిసింది. దీంతో బ్యాంకులో ఉన్న హెచ్ఎండిఏ అకౌంట్ విత్డ్రా చేసుకుంటామని సంబంధిత అధికారులు దబాయించడంతో తప్పనిసరి పరిస్థితిలో ఆ మేనేజర్ అంగీకరించినట్లు సమాచారం. ఈ క్రమంలోనే రెండు ఇన్స్టాల్మెంట్స్కు సంబంధించి నలభై ఐదు కోట్లు డెబ్బై ఐదు లక్షల అరవై వేల ఆరు వందల ఇరవై ఐదు ఇండియన్ కరెన్సీని నాలుగు వందల యాభై వేల గ్రేట్ బ్రిటన్ పౌండ్స్గా కన్వర్ట్ చేశారు. ఈ మొత్తాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదకొండున బ్రిటన్లోని ఎఫ్ఈఓ అకౌంట్స్కు ట్రాన్స్ఫర్ చేశారు. ఇందులో ఆర్బీఐ నిబంధనలు కూడా పాటించలేదు. ట్రిపుల్ ఆర్ నార్త్కు టెండర్లు ఆహ్వానించిన National Highways Authorities of India ఏడు వేల నూట నాలుగు పాయింట్ ఆరు కోట్లతో గ్రీన్ఫీల్డ్ ఫోర్ వే ఎక్స్ప్రెస్ హైవేగా నిర్మాణం రెండేళ్లలో పూర్తి చేయాలని టెండర్లో పేర్కొన్న ఎన్హెచ్ఐఏ. సంగారెడ్డిలోని గిర్మాపూర్ నుంచి యాదాద్రి వరకు ఐదు ప్యాకేజీలుగా టెండర్లు. ఫిబ్రవరి పద్నాలుగు వరకు గడువు, పదిహేడున ఓపెన్. కేంద్రానికి సీఎం మంత్రి కోమటిరెడ్డి వినతితో ప్రాజెక్టు ముందుకు సాగుతుంది. Regional ring road triple R north part నిర్మాణానికి ముందడుగు పడింది. National Highways Authority of India N H A I శనివారం టెండర్లు పిలిచింది. ఏడు వేల నూట నాలుగు పాయింట్ ఆరు కోట్ల వ్యయంతో నూట అరవై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేను కేంద్ర ప్రభుత్వం నిర్మించనున్నది. సంగారెడ్డి జిల్లా గిర్మాపూర్ గ్రామం నుంచి స్టార్ట్ కానున్న నార్త్ పార్ట్ యాదాద్రి భువనగిరి జిల్లా రాయగిరి వరకు ఉంటుంది. మొత్తం ఐదు ప్యాకేజీలుగా టెండర్లు పిలువగా టెక్నికల్ ఫైనాన్షియల్ టెండర్ దాఖలకు వచ్చే ఏడాది ఫిబ్రవరి పద్నాలుగు వరకు గడువు విధించారు. ఇదే నెల పదిహేడున టెండర్లు ఓపెన్ చేయనున్నట్టు ఎన్హెచ్ఏఐ పేర్కొంది. టెండర్ దక్కించుకున్న కంపెనీ రెండేండ్లలో పనులు పూర్తి చేయాలని, ఐదు ఏండ్లు రోడ్ మెయింటెనెన్స్ చేపట్టాలని టెండర్లో ఎన్హెచ్ఏఐ స్పష్టం చేసింది.
మూడు రోజుల్లోనే ఐదు వందల అరవై ఐదు కోట్ల లిక్కర్. డిపోల నుంచి వైన్స్ బార్లకు భారీగా లిఫ్టింగ్. న్యూ ఇయర్ వేడుకల కోసం ముందస్తుగా కొనుగోలు. తిండి కోసమా తోడు కోసమా? ఆదిలాబాద్, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో పెద్ద పులులు సంచారం. గోదావరి తీరం వెంట రోజుకు నలభై కిలోమీటర్ల జర్నీ. ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి చేస్తాయోనని ప్రజల్లో ఆందోళన. కొన్ని రోజులుగా గోదావరి తీరం వెంట పెద్ద పులుల సంచారం ఇటు అటవీశాఖ అధికారులు అటు పోలీసు అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మరొక వైపు అవి ఎప్పుడు ఎటువైపు నుంచి అటాక్ చేస్తాయోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల తెలంగాణలోకి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అడవుల నుంచి పెద్ద పులులు తరచూ రాకపోకలు కొనసాగిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్తో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పులులు అడుగులు జాడలు కనిపిస్తున్నాయి అంటూ ఫారెస్ట్ అధికారులు వెల్లడిస్తున్నారు. నేటికి రాజకీయ అంటరానితనంలోనే బీసీలు అంటూ ఒక న్యూస్. చట్టసభల్లో జనాభా దమాషా ప్రకారం రిజర్వేషన్లు ఉండాలి అంటున్న వ్యక్తులు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీల మేధో మదన సదస్సు. స్వతంత్ర రాజకీయ వేదిక ఏర్పాటు చేయాలని నిర్ణయం. రాజకీయ సిద్ధాంత భావజాలాన్ని గ్రామాల్లోకి తీసుకువెళ్లాలని బీసీ సంఘాల నిర్ణయం. బడుగుల గలం పీజేఆర్. పేద ప్రజలకు అన్ని వేళలా అండగా నిలిచి వారి తరపున గలం వినిపించిన ఏకైక వ్యక్తి మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి అని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. పీజేఆర్ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి సీఎం పూలమాల వేసి నివాళులు అర్పించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు సీఎల్పీ నేతగా పనిచేసిన ఆయన నిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాడాన్ని కితాబిచ్చారు. తెలంగాణ వాదానికి బలమైన గొంతుకగా నిలిచారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. పీజేఆర్ అంటే పేరు కాదు, ఒక బ్రాండ్ అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. శనివారం పీజేఆర్ వర్ధంతి సందర్భంగా ఖైరతాబాద్ సర్కిల్లోని ఆయన విగ్రహానికి ప్రభుత్వం తరపున శ్రీధర్ బాబు పూలమాల వేసి నివాళులు అర్పించారు. తర్వాత మాట్లాడుతూ పేదలు, కార్మికుల పక్షపాతిగా చివరి శ్వాస వరకు వారి కోసమే తపించారని కొనియాడారు. చివరికి వారు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమే శ్వాసగా బతికారు. ఈ కార్యక్రమంలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, అంజన్ కుమార్ యాదవ్, పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఖైరతాబాద్ చౌరస్తాలో మాజీ సీఎల్పీ నేత పీజేఆర్ విగ్రహానికి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎమ్మెల్సీ కవితకు బీసీలు ఇప్పుడు గుర్తొచ్చారా అని ప్రశ్నిస్తున్న అధికార ప్రతినిధి ఆది శ్రీనివాస్.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు మీరు? అగ్ర కులాల్లో చెప్పు చేతల్లో ఉద్యమం చేయాల్సిన కర్మ బీసీలకు లేదని విప్ ఆది శ్రీనివాస్ వెల్లడి. సమస్యల పరిష్కారం కోసం పోరాడే శక్తి బీసీలకు ఉందని, ఈ వర్గాల గురించి ఎమ్మెల్సీ కవిత పోరాటం చేయవలసిన అవసరం లేదని విప్ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. బీసీలకు కవితకు సంబంధం లేదని, బీసీ రిజర్వేషన్లపై హడావడి అంతా డ్రామా అని విమర్శించారు. ఈ మేరకు శనివారం ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. లిక్కర్ కేసు నుంచి జనం దృష్టిని మళ్లించేందుకే కవిత ప్రయత్నిస్తుందన్నారు. లిక్కర్ దందాలో ఆరు నెలలు జైల్లో ఉండొచ్చిన కవిత లాంటి వారి నాయకత్వం బీసీలకు అవసరం లేదన్నారు. అగ్రకులాల చెప్పు చేతల్లో ఉద్యమాలు చేయాల్సిన కర్మ బీసీలకు పట్టలేదన్నారు. వచ్చే నెల మూడున బీసీ సభ నిర్వహిస్తామని కవిత చెప్తున్నారని, సభ నిర్వహించే హక్కు ఆమెకు ఎక్కడిదని ప్రశ్నించారు. కవిత నిర్వహించే సభకు బీసీలు ఎవ్వరూ వెళ్లొద్దని ఆది శ్రీనివాస్ కోరారు. రిజర్వేషన్లు పెంచకుండా స్థానిక సంస్థల ఎన్నికలు ప్రభుత్వం వెళ్తున్నట్లు కవిత చేస్తున్న ఆరోపణలు నిజం లేదన్న మాట విప్ ఆది శ్రీనివాస్ వెల్లడించారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు బీసీలు ఎందుకు గుర్తుకు రాలేదు మీకు అని ప్రశ్నించారు. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడమే లక్ష్యంగా కులగణన జరిగిందన్నారు. కులగణనతో తెలంగాణ దేశంలోనే రోల్ మోడల్ అని రాహుల్ గాంధీ సూచనతోనే సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో కులగణన చేపట్టారని చెప్పారు. బీసీలపై బీఆర్ఎస్కు అంత ప్రేమ ఉంటే కులగణన ఎందుకు ఆహ్వానించలేదని, ఈ ప్రోగ్రాంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎందుకు పాల్గొనలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో బీసీ కార్పొరేషన్లు నిర్వీర్యం చేశారన్నారు. ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్క పైసా కూడా ఇవ్వలేదని విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. బీసీలకు రుణాలు ఇవ్వకుండా మొండి చేయి చూపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని నిలదీశారు. గిరిజన మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన కేసీఆర్ ఆనాడు బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శలు చేశారు. కొత్త బస్ పాసులు తీసుకోండి, జర్నలిస్టులకు టీజీఎస్ ఆర్టీసీ సూచనలు. జర్నలిస్టులు తమ అక్రిడేషన్ కార్డు, పాత బస్ పాస్ చూపించి కొత్త బస్ పాసులు తీసుకోవాలని టీజీఎస్సీ ఆర్టీసీ ఒక ప్రకటనలో పేర్కొంది. తెలంగాణ సమాచార ప్రజా సంబంధాల శాఖ ఉత్తర్వుల మేరకు రాష్ట్రంలోని అక్రిడేటెడ్ జర్నలిస్టులు రాయితీ బస్ పాసుల గడువును మరొక మూడు నెలలు టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం పొడిగించింది. గతంలో మాదిరిగానే సమీపంలోని బస్ పాస్ సెంటర్లకు జర్నలిస్టులు వెళ్లి పాసులను తీసుకోవాలని సూచించింది. ధరణిలో సీక్రెట్ యాక్సెస్, IT నిపుణుల ప్రాథమిక అంచనా. సీఎం ఆదేశాల మేరకు ఫోరెన్సిక్స్ ఆడిట్ కసరత్తు. పోర్టల్ బ్యాక్ ఎండ్లో ఏం జరిగిందో తేల్చే పనిలో ఆఫీసర్లు. సర్వర్ లాగ్లు, యాజర్ సీక్రెట్ యాక్సెస్లు, టీజీటీఎస్ పాత్రపై స్టడీ.
తప్పుడు రిపోర్టులు, ప్రొసీడింగ్స్తో మారిన ల్యాండ్స్ను గుర్తించేలా యాక్షన్ ప్లాన్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ధరణి పోర్టల్ మాటున జరిగిన భూముల దోపిడీకి సంబంధించిన లోగొట్టును తేల్చేందుకు రాష్ట్ర సర్కార్ రెడీ అయింది. లక్షన్నర కోట్ల విలువైన ప్రభుత్వ వివాదాస్పద భూములు తిరిగి వెనక్కి తీసుకునేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది. ఇన్నాళ్ళు ప్రైవేట్ ఏజెన్సీ టెరాసిస్ ఆధ్వర్యంలో కొనసాగిన ధరణి పోర్టల్ నిర్వహణకు ఎన్ఐసికి ప్రభుత్వం ఇటీవల అప్పగించింది. ఇప్పుడు ధరణిలో జరిగిన అక్రమ భూ బదలాయింపులపై ఫోకస్ పెట్టింది. పోర్టల్లో భూములు తారుమారుపై త్వరలో ఫోరెన్సిక్స్ ఆడిట్ నిర్వహించనున్నది. IT నిపుణులతో పాటు రెవెన్యూ ఆఫీసర్లు ఇందులో పాల్గొన్నారు. పాత రెవెన్యూ రికార్డుల ఆధారంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్న ప్రభుత్వ అసైన్డ్, దేవాదాయ, ఫక్స్, అటవీ తదితర భూములతో పాటు వివాదాస్పద భూములను పోల్చి చూడనున్నారు. ఈ రికార్డులు ఎప్పుడు ఎలా మారాయి శాస్త్రీయంగా ఆధారాలు సేకరించేందుకు సర్కారు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఎకరా కోట్లలో పలుకుతుండటంతో రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలోనే తరహా అక్రమ భూ బదాయింపులు ఎక్కువగా జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారించినట్టు తెలుస్తుంది. అసలు భూములు ధరణి భూములకు తేడా. ధరణిలో ట్రాన్సాక్షన్ల హిస్టరీ ఏమి లేకుండా చేయడం, రికార్డులను డిజిటల్గా నిర్వహించడం వల్ల చాలా జాగ్రత్తగా ఫోరెన్సిక్ ఆడిట్ చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో రెండు వేల పదిహేడులో జరిగిన ల్యాండ్ రికార్డుల అప్డేటేషన్లో ఐఎల్ఆర్ఎంఎస్ వెబ్ ల్యాండ్లోకి అరవై పాయింట్ ఇరవై నాలుగు లక్షల ఖాతాలకు సంబంధించిన ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల ఎకరాల వ్యవసాయ భూములు ఎంట్రీ అయ్యాయి. వీటిలో అడవి శాఖలో కలిపి అన్ని రకాల ప్రభుత్వ భూములు డెబ్బై ఏడు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలు ఉన్నాయి. ధరణి పోర్టల్ ప్రకారం అగ్రికల్చర్ అసైన్ ల్యాండ్ కోటి యాభై మూడు లక్షల ఎకరాలు ఉంది. నేషనల్ ఖాతాలో అంటే ఇరిగేషన్, ఫారెస్ట్, శిఖం, ఇతరత్ర ప్రభుత్వ భూములు కలిపి డెబ్బై ఐదు పాయింట్ తొంభై ఆరు లక్షల ఎకరాలు ఉన్నది. అయితే ధరణిపై ప్రభుత్వం వేసిన కమిటీ అసలు ప్రభుత్వ భూములకు ధరణిలో ఉన్న ఎకరాల విస్తీర్ణానికి సరిపోవడం లేదని ఇదివరకే రిపోర్టు ఇచ్చింది అంటూ ఒక న్యూస్. వాటిని మార్చేసి అమ్ముకున్నారు. ధరణి పోర్టల్ మాటిన ప్రభుత్వ అసెండ్, అడవి, వక్స్ వివాదాలు ఉన్న విలువైన భూములను కొల్లగొట్టిన అక్రమార్కులు వాటిని ఇతరుల పేర్ల మీదకు బదలాయించినట్టు తెలుస్తుంది. లక్షన్నర కోట్ల విలువైన భూములు అటు ఇటు అయ్యాయని కాళేశ్వరం కంటే పెద్ద అవినీతి అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇటీవల అసెంబ్లీ సెషన్ సందర్భంగా మీడియాలో చిట్చాట్ చేశారు. ఇక ప్రభుత్వ భూములను కొల్లగొట్టిన అక్రమార్కులు సేల్ చేసి కొన్ని పేర్లు మార్చగా ఎవరికి అనుమానం రావద్దనే వేరే వాళ్ళ పేర్లు చేంజ్ చేసినట్లు ప్రాథమికంగా గుర్తించారు. సిద్దిపేట జిల్లాలో ఇలాంటి వ్యవహారంపైనే ప్రభుత్వానికి కంప్లైంట్ రాగా విచారణ చేస్తున్నారు. దాదాపు నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమి వివిధ కంపెనీల పేరు మీదకు మార్చినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. వాస్తవానికి అధికారంలో రాకముందే ధరణి పోర్టల్లో అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇప్పుడు తమ ప్రభుత్వమే అధికారంలోకి రావడంతో ఫోరెన్సిక్ ఆడిట్ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.
జనవరి ఆరు నుంచి హైడ్రా ఆఫీసులో ప్రజావాణి. రెండు వందల ఎకరాల భూమిని కాపాడినాం అంటున్న రంగనాథ్. పన్నెండు చెరువులు, ఎనిమిది పార్కులు, నాలుగు ప్రభుత్వ స్థలాల్లో కబ్జాలు తొలగించాం. ఇప్పటివరకు ఐదు వేల ఎనిమిది వందల ఫిర్యాదులు వచ్చాయని వెల్లడి. హైడ్రా వార్షిక నివేదిక విడుదల చేసిన కమిషనర్ రంగనాథ్. కొత్త సంవత్సరం జనవరి ఆరవ తేదీ నుంచి హైడ్రా ఆఫీసులో ప్రజావాణి కార్యక్రమం ప్రారంభం కానుందని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు. శనివారం హైడ్రా ఆఫీసులో వార్షిక నివేదికను ఆయన రిలీజ్ చేశారు. హైడ్రా ఏర్పడిన ఐదు నెలల పనితీరుతో పాటు వచ్చే ఏడాది కార్యాచరణ ప్రకటించారు. ఈ సందర్భంగా రంగనాథ్ మాట్లాడుతూ హైడ్రా ఆఫీసులో ప్రతి సోమవారం ప్రజావాణి నిర్వహిస్తామన్నారు. హైడ్రా పరిధిలోని వచ్చే చెరువులు, నాలలు, పార్కులు తదితర ప్రభుత్వ స్థలాల ఆక్రమణలపై వచ్చిన ఫిర్యాదులపై హైడ్రా పరిశీలించి చర్యలు తీసుకుందని తెలిపారు. కబ్జాలకు సంబంధించిన పూర్తి వివరాలు, సర్వే నంబర్లు, ఫోటోలు ఉంటే అంతా జత చేసి తమకు ఫిర్యాదులు చేయాలని సూచించారు. ఈ ఏడాది జూలై పంతొమ్మిదిన హైడ్రా ఏర్పడిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు పన్నెండు చెరువులు, ఎనిమిది పార్కులు, నాలుగు ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలు తొలగించామని, ఈ కూల్చివేతల వల్ల రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని కాపాడామన్నారు. ఈ పన్నెండు చెరువులను హైడ్రా అభివృద్ధి చేస్తుందన్నారు. త్వరలో హైడ్రా పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేయనున్నామని, ఆ తర్వాత హైడ్రాకు సంబంధించిన కేసులు ఆ పోలీస్ స్టేషన్లో నమోదు చేస్తామన్నారు. హైడ్రాకు చైర్మన్గా సీఎం ఉంటారన్నారు. హైడ్రాతో రియల్ వ్యాపారం తగ్గలేదని, కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. ప్రజలు అలర్ట్గా ఉండాలని అంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్, నోటరీ ఉన్న వాటిని కొనేప్పుడు ప్రజలు ఆలోచించాలని, రెండు మూడు రకాలుగా వెరిఫై చేసుకోవాలని రంగనాథ్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనుమతి లేని నిర్మాణాల్లో బిజినెస్ చేసేవాళ్ళు నోటీస్ ఇచ్చిన వెంటనే ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉండాలన్నారు. ఇండ్లు, ఫ్లాట్స్ కొనే వారి కోసం బఫర్ ఎఫ్టీఎల్లో ఉన్నాయా లేదా చెప్పేందుకు హైడ్రా ఒక వెబ్సైట్ ఏర్పాటు చేస్తుందన్నారు. మనం నిలబడిన స్థలం వివరాలు కూడా అందులో తెలిసేలా రూపొందిస్తున్నామన్నారు. జూలై పంతొమ్మిదికి ముందు కట్టిన వాటిని హైడ్రా కూల్చదని, పర్మిషన్ లేకుండే కూల్చివేస్తామని వెల్లడించారు. ల్యాండ్ గ్రాఫర్స్, ల్యాండ్ మాఫియానే హైడ్రాను వ్యతిరేకిస్తుందన్నారు. సామాన్య ప్రజలు ఇబ్బంది పెట్టే ఉద్దేశం హైడ్రాకు లేదని రంగనాథ్ వెల్లడించారు. ఒక మహిళా కానిస్టేబుల్ ఎస్ఐ నిఖిల్ అనే కంప్యూటర్ ఆపరేటర్ ఆత్మహత్య కేసులో ఆమెను కాపాడేందుకే వాళ్ళిద్దరూ చెరువులో దూకారా అంటూ ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్ మరొక యువకుడి మృతి కేసులో దర్యాప్తు ముమ్మరం. కేసు మిస్టరీని ఛేదించే పనిలో కామారెడ్డి పోలీసులు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్ ఒక యువకుడి మృతి కేసులో కామారెడ్డి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసుకు సంబంధించి ప్రత్యక్ష సాక్షులు, ఇతర ఆధారాలు కానీ ఏమి లేవు. ఈ నేపథ్యంలో టెక్నికల్ ఎవిడెన్స్లు, పోస్టుమార్టం రిపోర్టులు కీలకంగా మారాయి. ఈ నెల ఇరవై ఐదున బిక్కనూరు ఎస్ఐ సాయి కుమార్, బీబీపేట స్టేషన్లో పనిచేస్తున్న మహిళా కానిస్టేబుల్ శృతి బీబీపేటకు చెందిన సొసైటీ ఆపరేటర్ నిఖిల్ సదాశివనగర్ మండలం ఎల్లారెడ్డి చెరువులో పడి చనిపోయారు. ఒకేసారి ముగ్గురు చనిపోవడం, వారిలో ఇద్దరు పోలీస్ శాఖకు చెందిన వారు కావడంతో ఈ కేసు ప్రాధాన్యం సంచరించుకుంది. తమకు దొరికిన ప్రాథమిక సమాచారం మేరకు అసలు వీళ్ళు ముగ్గురు మధ్య ఏం జరిగి ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. నిఖిల్, శృతి మధ్య పెళ్లి ప్రస్తావన అంశంపై చర్చించుకునేందుకు వీళ్ళు ముగ్గురు చెరువు వద్దకు వచ్చి ఉంటారని భావిస్తున్నారు. ముగ్గురి మధ్య నెలకొన్న సమస్యపై మాట్లాడుకుంటున్న క్రమంలో శృతి సడన్ గా చెరువు వైపు పరిగెత్తి అందులోకి దూకి ఉంటుందని, ఆమెను కాపాడేందుకు నిఖిల్ దూకగా వారిద్దరిని కాపాడేందుకు ఎస్ఐ కూడా చెరువులో దూకి ఉంటాడు, వారు ప్రాణాలు కోల్పోయి ఉంటారని పోలీసులు ఒక అంచనాకి వస్తున్నారు. టెక్నికల్ డాటానే కీలకం కానుంది ఈ కేసులో. ఈ కేసు ఎంక్వైరీలో టెక్నికల్ డేటా కీలకం కానుంది. నీళ్లలో మునగడంతోనే ముగ్గురు చనిపోయినట్లు పోస్టుమార్టం రిపోర్టులో తేలింది. ముగ్గురికి సంబంధించి ఐదు సెల్ ఫోన్లు పోలీసులు సీజ్ చేశారు. ఇందులో ఎస్ఐవి రెండు, యువకుడివి రెండు, మహిళా కానిస్టేబుల్ది ఒక్క ఫోన్ ఉంది. ఈ ఐదింటిని ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపించారు. ఫోరెన్సిక్స్ రిపోర్ట్ ద్వారా phone call records, WhatsApp data సేకరించనున్నారు. మరొక వైపు చనిపోయిన వ్యక్తుల బాడీలోని లంగ్స్లో ఉన్న నీళ్లను కూడా ల్యాబ్కు పంపించనున్నారు. ఈ నీళ్లను చెరువులోని నీళ్లతో సరిపోల్చనున్నారు. ఇందుకోసం చెరువులోని నీటి శాంపిల్స్ పోలీస్ సిబ్బంది శనివారం సేకరించారు. కాగా ఎస్పీ సింధు శర్మ కేసు ఎంక్వైరీ గురించి సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో సిఐ సంతోష్ను అడిగి తెలుసుకున్నట్టు సమాచారం. ఉన్నతాధికారులు కూడా కేసు ఎంక్వైరీపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. దీన్ని సాధ్యమైనంత తొందరగా కంప్లీట్ చేసేందుకు పోలీసులు చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.